సంక్రాంతి మూవీ సంక్రాంతి సినిమాల వార్. ఆ విషయంలో గేమ్ చేంజర్ను బీట్ చేసిన వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతికి రామ్ చరణ్ గేమ్ చేంజర్తో పాటు వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం, బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఈ సినిమాలకు సంబంధించి ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటల్లో గోదారి గట్టు సాంగ్ హైయెస్ట్ వ్యూస్ దక్కించుకుంది. సంక్రాంతి సినిమాలకు సంబంధించి ఇప్పటి వరకు రిలీజ్ అయిన సాంగ్స్లో సంక్రాంతికి వస్తున్నాం మూవీలోని గోదారి గట్టు సాంగ్ హైయెస్ట్ వ్యూస్ దక్కించుకుంది. రిలీజ్ అయిన మూడు వారాల్లోనే యాభై మిలియన్ల వ్యూస్ దక్కించుకుంది. సీనియర్ హీరోల్లో అత్యంత వేగంగా ఫీట్ను సాధించిన కథానాయకుడిగా వెంకటేష్ నిలిచాడు. గోదారి గట్టు పాటను రమణ గోగులతో కలిసి మధుప్రియ ఆలపించింది. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ అందించాడు. భాస్కరభట్ల సాహిత్యం సమకూర్చాడు. గోదారి గట్టు తర్వాత రామ్ చరణ్ గేమ్ చేంజర్లోని జరగండి పాట నలభై తొమ్మిది మిలియన్ల వ్యూస్తో సెకండ్ ప్లేస్లో నిలిచింది. జరగండి పాట రిలీజై మూడు నెలలు దాటిపోవడం గమనార్హం. ఆ తర్వాత ప్లేసుల్లో కూడా నానా హైరానా నలభై ఐదు మిలియన్లు, రారా మచ్చా నలభై మిలియన్లు వ్యూస్ దక్కించుకోవడం గమనార్హం. ధూమ్ సాంగ్ ఇరవై ఐదు మిలియన్లతో కొనసాగుతోంది. డాకు మహారాజ్ పాటలు మాత్రం అంతగా మ్యూజిక్ లవర్స్ను మెప్పించలేకపోయాయి. ఈ సినిమాలోని rise of Daaku two point nine millions, Chinni పాట టూ పాయింట్ త్రీ మిలియన్లు మోస్తరు వ్యూస్ను దక్కించుకున్నాయి.